వ్యాపారి నరసింహ ఇంకా తన దగ్గర పనిచేసే గిరి ఇద్దరూ వాళ్ల దగ్గరికి వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. ఇతరులను ఏడిపించడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఒకరోజున దారిన పోతున్న ఒక ఆయన్ని చూసి,
ఓ పెద్దాయనా, అదిగో నీ వెనకాల పాముంది, పరుగెత్తు పరిగెత్తు
అని చెప్పగానే పాపం ఆ పెద్దాయన ముందు వెనక ఏమీ ఆలోచించకుండా అమ్మో పాము పాము అనుకుంటూ కింద మీద పడుతూ పరుగెత్తాడు. అది చూసి నరసింహగిరి ఇద్దరూ నవ్వుకుంటున్నారు.
సేటు, ఆయన్ని ఏం పరిగెత్తించారు సేటు! ఈ దెబ్బతో ఆడు ఇక రెండు రోజులు ఇంటి నుండి బయటకే రాడు కావచ్చు. జనాలు మరి ఇంత పిరికిదవలేంట్రా గిరి? పామనగానే ముందు వెనక చూసుకోకుండా అలా పరిగెత్తాడు. ప్రాణం మీద తీపి సేటు అందరికీ
అని మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరూ. అదే గ్రామంలో రామయ్య అనే వ్యక్తి కూడా నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా పిరికివాడు. కాని అతని పిరికితనం వల్లే ఎప్పుడూ అతనికి అదృష్టం కలిసొచ్చేది. ఈ విషయం ఊరి వాళ్ళందరికీ కూడా తెలుసు. ఒకరోజు రామయ్య వ్యాపారి నరసింహ కొట్టు ముందు నుండి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అది చూసిన వ్యాపారి నరసింహ,
ఒరే గిరి, ఈ రామయ్య నిజంగా పిరికివాడా లేక మనందరి ముందు పిరికివాడిలా నటిస్తున్నాడా? లేకపోతే వాని పిరికితనం వల్ల వాడికి అదృష్టం కలిసి రావడం ఎలారా? నాకు అదే సందేహం సేటు. మనిషి చూస్తేనేమో పైకి చాలా గంభీరంగా ఉంటాడు, కానీ చిన్నపిల్లాడు భయపెట్టినా కూడా ఊరికే భయపడిపోతాడు. నిజంగా వీనికి పిరికితనం వల్లే అదృష్టం వరిస్తుందో లేదో ఒకసారి మనం పరీక్షించి తెలుసుకుందాం. అయితే మీ బుర్రలో ఏదో ఆలోచన వచ్చినట్టే ఉంది కదా సేటు, చెప్పండి అదేంటో. అవునరా గిరి, వీడి కోసం ఒక ఆలోచన నా దగ్గరుంది
అంటూ వ్యాపారి గిరికి ఏం చెయ్యాలో అంతా వివరంగా చెప్పాడు. ఒకరోజు సాయంకాలం నాడు రామయ్య పొలం పనులు ముగించుకుని ఇంటికి వెళ్తున్నాడు. గిరి అతన్ని అనుసరిస్తూ వెనకాల వెళ్తూ ఉన్నాడు. అప్పటికే చీకటి పడేలా ఉండడంతో రామయ్య త్వరత్వరగా నడుస్తున్నాడు.
అమ్మో, ఇంకొద్దిసేపైతే చీకటి పడిపోద్ది. చీకటయిందంటే దయ్యాలొస్తాయి. నేను తొందరగా ఇంటికెళ్ళిపోవాలి
అనుకుంటూ లోలోపల భయపడుతూ రామయ్య ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో వ్యాపారి మనిషి అయిన గిరి రామయ్యని అడ్డగించాడు.
ఏంటి రామయ్య, ఎక్కడికెళ్తున్నావు? ఈ సమయంలో ఎక్కడికెళ్తాను గిరి, ఇంటికే వెళ్తున్నాను. పొలం పనులన్నీ అయిపోయినట్టేనా రామయ్య?
ఆ అన్నీ అయిపోయాయి గిరి, నేను తొందరగా ఇంటికెళ్ళాలి, అసలే చీకటి పడుతుంది. అవునా, ఇంటికేం వెళ్తావు గాని నాతో పాటురా. ఏంటి ఇప్పుడు నీతో రావాలా? నీకు తెలుసు కదా గిరి, నాకు చీకటంటే భయమని. కానీ నేనెక్కడికి రాను, నేను ఇంటికెళ్ళిపోతాను
అని బ్రతిమాలుకుంటూ ఉన్నాడు. అయినా కూడా గిరి అదేం వినిపించుకోకుండా,
అబ్బా రామయ్య, నీకు చీకటన్నా భయమే, వెలుగన్నా భయమే, నీకు భయం కానిదేముంది చెప్పు. ఇదిగో ఒక చిన్న పనుంది, అదవ్వగానే నేనే జాగ్రత్తగా నిన్నింటి దగ్గర తోలేసొస్తాను. నిజంగా నువ్వు నాతో పాటుగా వచ్చి నన్ను ఇంటి దగ్గర వదిలేసి వెళ్తావు కదా? తప్పకుండా వెళ్తాను రామయ్య
అంటూ చెప్పాడు. దాంతో రామయ్య గిరి మాటలు నమ్మి తనతో కలిసి వెళ్లడానికి ఒప్పుకున్నాడు.
గిరి, ఇంతకీ నీకు నాతో ఏం పని? ఏం లేదు రామయ్య, మన వ్యాపారి నరసింహం లేడు, ఆయన ఎందుకో నిన్ను తీసుకురమ్మన్నాడు, నీకేదో పనిస్తాడంట. అవునా, ఏ పనంటా? ఏమో నాకు తెలీదు గాని ఏదో పెద్ద పనిలాగే ఉంది. ఇంకా ఈ దెబ్బతో నీ కష్టాలన్నీ తీరిపోతాయి అనుకుంటా. అవునా, అంత పెద్ద పనా గిరి?
అలా గిరి రామయ్యని మాటల్లోకి దింపి ఆ గ్రామానికి ఉత్తరం దిక్కుగా ఉన్న పెద్ద శ్మశాన వాటిక వైపుగా తీసుకువెళ్లాడు. పాపం రామయ్య కూడా పెద్ద పని అని చెప్పగానే ఆశతో చీకటి పడ్డ విషయం కూడా మర్చిపోయాడు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత,
ఇదిగో నువ్విక్కడే ఉండు, నేనెళ్ళి నరసింహం గారిని తీసుకొస్తాను. ఏంటి, నేనొక్కడినే ఉండాలా? ఒక్క క్షణంలో వచ్చేస్తానుగా, నువ్వు మరీ ఇంత పిరికోడివైతే ఎలా చెప్పు
అంటూ రామయ్యని అక్కడే ఉంచి తను ఒక్క ఉదుటున అక్కడి నుండి వెళ్ళిపోయి ఆ చీకట్లో మాయమైపోయాడు. గిరి వెళ్ళిపోగానే రామయ్య చుట్టూ ఉన్న సమాధులు చూసి భయపడుతూ,
ఏంటి ఈ గిరి శ్మశాన వాటిక దగ్గరికి తీసుకొచ్చాడు? గిరి, గిరి, నాకు భయంగా ఉంది
అని భయపడుతూ గిరిని పిలుస్తున్నాడు. దూరంగా గిరి ఇంకా వ్యాపారి నరసింహ ఇద్దరూ రామయ్యని చూసి నవ్వుకుంటున్నారు.
ఏంటయ్యా గిరి, ఈ రామయ్య మరీ ఇంత పిరికెదవనా? ఇంకొద్దిసేపు అయితే వాడు ఏడ్చేసేలా ఉన్నాడు కదయ్యా
అని ఇద్దరూ నవ్వుకుంటున్నారు. రామయ్యకి ఏ చిన్న పక్షి అరిచినా కూడా దయ్యమనుకుని భయపడుతున్నాడు.
గిరి, గిరి, నేను వెళ్ళిపోతున్నాను
అని పెద్దగా అరుస్తూ ఉండగా గిరి కావాలని గొంతు మార్చి
ఎక్కడికి రా వెళ్తున్నావు? ఉండు, నీ పని చెప్తా.
అని గిరి అచ్చం దయ్యంలా మాట్లాడాడు. దాంతో రామయ్యకి చాలా భయం వేసి అక్కడి నుండి పరిగెత్తడం మొదలెట్టగా కాళ్లకి ఒక కర్ర తగిలి కింద పడిపోయాడు. రామయ్య కింద పడ్డ చోట తనకి ఆ భూమిలో ఏదో మెరుస్తూ ఉన్నట్టుగా కనిపించింది. వెంటనే రామయ్య అది తీసుకుని ఇంటికి పారిపోయాడు. అదంతా దూరం నుండి చూస్తున్న ఇద్దరూ గొల్లున నవ్వుకుంటున్నారు.
రామయ్య ఇంటికి వెళ్ళిన తరువాత తనకి దొరికిన ఆ వస్తువు చూడగా అది బంగారంతో చేసిన పెద్ద నగ. అది చూసిన తన భార్య, అమ్మో, ఇది కనీసం ఒక రెండు వందల గ్రాములైనా ఉండదు. ఇదెక్కడ దొరికిందండి మీకు? అని అడగ్గా రామయ్య జరిగిన విషయమంతా తన భార్యకి చెప్పాడు. అంటే మీ పిరికితనం వల్ల మళ్ళీ మనకి లాభమే వచ్చింది.
అవునవును, కానీ ఇంతకీ అసలు ఆ వ్యాపారి నరసింహ ఎందుకు రమ్మన్నాడో రేపుదయం వెళ్ళి కనుక్కుంటాను
అని చెప్పి నిద్రపోయాడు. మరుసటి రోజు రామయ్య వ్యాపారి నరసింహ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అప్పటికే గిరి కూడా ఉన్నాడు. ఇద్దరూ రాత్రి జరిగిన దాని గురించి మాట్లాడుకుంటూ పెద్దగా నవ్వుకుంటున్నారు. అంతలో రామయ్య అక్కడికి చేరుకున్నాడు. రామయ్యని చూసిన వాళ్ళు నవ్వటమాపి,
ఏంటి రామయ్య ఇలా వచ్చావు? అదేంటయ్యా, నిన్న మీరే ఏదో పనుందని నన్ను తీసుకురమ్మని చెప్పారంటగా. ఈ గిరి నన్ను ఒక్కడినే నిన్న రాత్రి శ్మశానంలో వదిలేసి వెళ్ళిపోయాడు. నిన్న ఎంత భయపడ్డానో. అయినా నాతో ఏం పనయ్యా మీకు?
అని అడగ్గా వ్యాపారి నరసింహకి రామయ్యని చూస్తూ నవ్వొస్తున్నా కూడా ఆపుకొని,
అరే, ఆ పని నిన్ననే వేరే వాళ్ళకి చెప్పేశాను. అయినా ఈ గిరి మళ్ళీ నీకోసం అక్కడికొస్తే నువ్వు లేవంటగా?
అవును సేటు, ఈ రామయ్యకి అసలు మీ బోటి వాళ్ల దగ్గర చిన్న చిన్న పనులు చేయటం అంత ఇష్టం లేదేమో.
అయ్యో, అంత మాట అనకండి. మీకు తెలుసు కదా నాకు చీకటంటే ఎంత భయమో. అయినా కూడా మీరు నన్ను శ్మశానంలో వదిలి వెళ్ళిపోయారు. తర్వాత మీకోసం చాలాసేపు ఎదురు చూశాను, కానీ మీరెంతకీ రాలేదు. అప్పుడు నాకు దూరం నుండి ఒక దయ్యం అరిచినట్టుగా గొంతు వినిపించిందా, ఇంకా అంతే, నేను పరుగందుకున్నాను
అంటూ చెప్తున్నాడు రామయ్య. రామయ్య మాటలకి వాళ్ళిద్దరూ పగలబడి నవ్వుతున్నారు.
అయ్యా, ఎందుకయ్యా నవ్వుతున్నారు? <laughs> ఏం లేదు రామయ్య, నువ్వు మరీ ఇంత పిరికోడివైతే ఎలా చెప్పు? నీ పిరికితనంతో మంచి పనైతే పోగొట్టుకున్నావు, ఏం చేస్తావు? అయ్యో అవునా అయ్యా, మరేం పర్వాలేదులేండి.
అదేంటి రామయ్య, మంచి పని పోగొట్టుకున్నావని చెప్తే మరేం పర్వాలేదంటున్నావు?
అయ్యా, ఈ గిరి నన్ను శ్మశానంలో వదిలేసి వెళ్ళటం నాకు మంచే జరిగింది
అంటూ చెప్పాడు రామయ్య. ఆ మాటలకు వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు.
అదేంటి రామయ్య, నిన్ను శ్మశానంలో వదిలేసిపోతే మంచి జరిగిందా? నాకర్థం కావట్లేదు.
అయ్యా, ఈ గిరి నన్ను శ్మశానంలో వదిలేసి వెళ్ళిన తరువాత నాకేదో దయ్యం అరిచిన శబ్దం వినిపించింది. నేను భయంతో పరిగెత్తాను. అప్పుడు నా కాలికి ఒక కర్ర తగిలి పడిపోయానా. అప్పుడు నాకక్కడ ఒక బంగారు నగ దొరికింది. దాన్నమ్మడానికి రేపు పట్నం వెళ్ళాలి.
అంటూ చెప్పాడు రామయ్య. ఆ మాటలకు నరసింహ ఇంకా గిరి ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. రామయ్య సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఏరా గిరి, నిజంగా ఈ పిరికోడు అదృష్టవంతుడేరా. లేకుంటే శ్మశానంలో వాడికి బంగారం దొరకడం ఏంటి చెప్పు
అంటూ అనుకున్నారు. రామయ్య ఆ బంగారు నగనమ్మేసి అప్పులు కట్టేసుకుని కొంత భూమి కూడా కొనుక్కున్నాడు. మధ్యాహ్నం వేళ ఒకచోట నలుగురు ఆడవాళ్లు చీరలమ్మే వ్యక్తి దగ్గర కూర్చొని చీరలు చూస్తూ ఉన్నారు. అందులో కాంతం కూడా ఉంది. చీరలు చూస్తే కొనాలని ఉంది అందరికీ, కానీ ధరలు వింటే వెగటుగా ఉన్నాయి.
ఏవమ్మో, మీదసలు కొనే బేరమేనా? గంట నుండి చూస్తున్నారు నలుగురు కలిసి.
ఆగవయ్యా, అంతంత ధరలు పెట్టి కొనాలంటే కనీసం ఓ గంట కూడా చూడనివ్వవా? ఏవయ్యా, ఈ చీర నాకు నప్పుతుందో లేదో ఒకసారి మా ఇంటికి తీసుకెళ్లి కట్టుకుని చూసిరానా?
అలాగే అమ్మగారు, నా దగ్గరున్న సంచి మొత్తం ఇచ్చేస్తాను. అన్నీ కట్టుకొని ఫోటోలు తీసేవాడిని పిలిచి ఫోటోలు దిగండి. నెల రోజుల తర్వాత ఫోటోలు వస్తాయిగా, అందులో చూసుకొని నచ్చిన చీర ఉంచుకొని మిగతావి తిరిగిచ్చేయండి.
నిజంగా అంటున్నావా?
నిజమే, అప్పటి వరకు నేను వీధుల్లో అడుక్కుంటూ ఉంటాను.
గంగా మూతి తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాంతం చీరల్ని అటూ ఇటూ తిప్పుతుంది తప్ప తీసుకునేలా కనిపించలేదు.
ఏవమ్మో, ఎప్పుడూ ఖరీదైన చీరలు చూడలేదా నువ్వు? అన్నింటినీ తిరగేసి బోర్లేసి చూస్తున్నావు.
ఖరీదైన చీరల గురించి నువ్వు నాకు చెప్పాల్సిన పనిలేదు. ఇంతకంటే గొప్ప చీరలే ఉన్నాయి నాకు.
ఆ అవకాశమే లేదు. ఈ ఊళ్ళో నేనమ్మినంత ఖరీదైన అందమైన చీరలు ఇంకెక్కడా దొరకవు.
కాంతానికి ఏ విషయంలోనూ కూడా తగ్గటం అస్సలు నచ్చదు. తనని ఇతర ఆడవాళ్ల ముందు చీరల వ్యాపారి చులకన చేసి మాట్లాడటం ఆమెకు సిగ్గనిపించి నోటికొచ్చినట్టు మాట్లాడేసింది. నీ దగ్గరున్న వాటిలో అత్యంత ఖరీదైన చీరెంత?
వెయ్యి రూపాయలు.
బోడి వెయ్యి. నా దగ్గర ఐదు వేల రూపాయలు నా దగ్గర ఐదు వేల రూపాయల కాంజీవరం పట్టు చీరుంది. ఆ మాటతో అక్కడున్న ఆడవాళ్లు చీరల వ్యాపారి అవాక్కయ్యారు. కాంతం, నీకు ఐదు వేల రూపాయల పట్టుచీరుందా? ఆరు వేల రూపాయల ఉప్పాడ పట్టుచీర కూడా ఉంది. మరి మాకెప్పుడూ చెప్పలేదే కాంతం. నాకు గొప్పలు చెప్పుకోవటం నచ్చదు. తీరా చెప్పాక నేను బడాయి కబుర్లు చెప్తున్నాననుకుంటారని ఎవ్వరికీ చెప్పలేదు. ఇదిగో, చీరలంటే అలా ఉండాలి. నీవి ఒక చీరలేనా? తీసుకుపోయివన్నీ.
ఏవమ్మో, ఎన్ని వేలు పెట్టి కొన్నా అవి ట్రంకు పెట్టెల్లో నిద్రపోవాల్సిందే. నా చీరలు కొనాల్సిందే.
చీరల వ్యాపారి చిరాకు పడుతూ అక్కడి నుండి సంచి భుజాన వేసుకుని వెళ్ళిపోయాడు. పద కాంతం, మీ ఇంటికెళ్దాం. మా ఇంటికి దేనికి? ఐదు వేల రూపాయల పట్టు చీర నా జీవితంలో చూసిందే లేదు. ఇవాళ తనివి తీరా చూసి ఆనందిస్తాను.
ఆ చీర అది ఎక్కడో మూలనుంది, తీశాక నిన్ను పిలుస్తాన్లే.
అంత ఖరీదైన చీరను మూలన పెట్టటం ఏంటే కాంతం, పద ఇప్పుడే తీద్దాం. నిజానికి కాంతం దగ్గర ఏ చీరలు లేవు. చీరల వ్యాపారి ముందు పరువు పోకూడదని అలా చెప్పింది. కాని ఇప్పుడు వీళ్లని ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. ఇంతలో కాంతం భర్త రామయ్య ఇంటికి వస్తూ కనిపించాడు. కాంతం రామయ్యని చూసి ఊపిరి పీల్చుకుంది.
అదిగో మా ఆయన భోజనానికొస్తున్నాడు, ఇంకెప్పుడైనా చూపిస్తాను, వస్తాను
అని మరో మాట లేకుండా పరుగునక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజలా గడిచింది. మరుసటి రోజు ఉదయం చాలామంది ఆడవాళ్లు కాంతం ఇంటి ముందు నిలబడి ఉన్నారు. రామయ్య పొలానికి వెళ్లడానికి బయటికి వస్తూనే వాళ్లని చూసి ఆగిపోయాడు.
ఇదేంటి, ఈ ఆడవాళ్లంతా పొద్దున్నే మా ఇంటి ముందు చేరారు?
రామయ్య వెనకాలే వచ్చిన కాంతం కూడా వాళ్లని చూసి రామయ్యలాగే అనుకుంది.
ఇదేంటి ఈ ఆడోళ్లంతా పొద్దున్నే మా ఇంటి ముందుకు చేరారు?
కాంతం, నీ పట్టుచీరలు చూడ్డానికొచ్చామే. కాంతానికి గుండాగినంత పనైంది.
కొంపదీసి నేను చెప్పిన ఐదు వేలు ఆరు వేలు ఊరంతా తెలిసిపోలేదుగా?
తెలిసిపోయింది, అవి చూడ్డానికే వచ్చాం.
ఐదు వేలు ఆరు వేలు ఏంటి కాంతం?
అది ఆడవాళ్ల విషయంలే, మీరు పొలానికి వెళ్ళండి.
రామయ్య నాకెందుకులే అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆడవాళ్లంతా కాంతాన్నే చూస్తున్నారు.
ఇంకా ఆలస్యం ఎందుకు కాంతం, పద లోపలికెళ్దాం. ఆగండి, నేనివాళ ఉపవాసమున్నాను, విలువైనవేవి ముట్టుకోకూడదు.
అయితే నువ్వు పక్కకుండు, మేం వెళ్ళి చూస్తాం.
అబ్బా, అవెక్కడున్నాయో మీకు చెప్పినా అర్థం కాదు, ఇంకెప్పుడైనా చూపిస్తాన్లే, వెళ్ళండి.
కాంతం ఆ రోజుకి అందర్నీ పంపించేసి ఊపిరి పీల్చుకుంది. మరుసటి రోజు ఆ ఊరి జమీందారు గారి పాలేరు కాంతం దగ్గరికొచ్చాడు.
కాంతం గారు, జమీందారు గారి ఆవిడ మిమ్మల్ని రమ్మని చెప్పారండి.
ఆవిడ నన్ను పిలవడమేంటి? సరే వస్తాన్లే, నువ్వెళ్ళు.
అట్టగే వచ్చేటప్పుడు మీరు కొనుక్కున్న ఆరు వేలు ఐదు వేల రూపాయల పట్టు చీరలు తీసుకురమ్మన్నారండి.
కాంతానికి గుండె గుబేలుమంది.
ఓరి దేవుడా, నేనేదో గొప్ప కోసం అబద్ధం చెప్పి తిప్పలు తెచ్చుకున్నట్టయిందిగా నా పరిస్థితి. ఇప్పుడు వెళ్తే ఓ బాధ, వెళ్ళకపోతే ఓ బాధ. ఏం చెయ్యాలరా దేవుడా?
కాంతం తప్పదన్నట్టు జమీందారు గారి ఇంటికి వెళ్ళింది. అప్పటికే జమీందారు గారి భార్య గుమ్మం దగ్గర కూర్చొని ఎదురుచూస్తుంది.
రా కాంతం, కూర్చో
అంటూ కుర్చీ వేసింది.
ఏం లేదు కాంతం, వచ్చే నెలలో మా అమ్మాయి పెళ్ళుంది. నువ్వు ఖరీదైన చీరలు కొన్నావంటగా, అవెక్కడ కొన్నావో చెప్పు. నీ దగ్గరున్న చీరలు చూపిస్తే ఎలాంటివి కొనాలో తెలుస్తుందని రమ్మన్నాను.
అది నేనింట్లోకి వెళ్ళకూడదండి ఇవాళ, వచ్చే వారం తీసుకొస్తాను. అలాగా, సరే అయితే నువ్వెక్కడ కొన్నావో చెప్పు, అక్కడికి వెళ్తాం. ఆ చిరునామా ఇంట్లో ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను. మళ్ళీ నువ్వు రావటం దేనికి? సాయంత్రం మా పాలేరుని పంపిస్తాను, ఇవ్వు. అలాగేనండి. కాంతం చెమటలు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాంతం వీధిలో నడుస్తుంటే అందరూ ఆమె గురించే ఆశ్చర్యంగా మాట్లాడుకుంటూ ఉండేవారు. కాంతం విలువ రెండు పట్టుచీరలతో అమాంతం పెరిగిపోయింది. అయితే అదే ఊళ్ళో చదువుకుంటున్న లీల అనే ఒక అమ్మాయి ఈ విషయం గురించి విని ఆలోచన చేసింది. ఆ అదేంటి, మా ఊళ్ళో అత్యంత ఖరీదైన చీరలమ్మేది ఒక్క సూరయ్య తాతే. ఈ చుట్టుపక్కల ఊళ్ళలో ఎవరైనా ఆయన దగ్గరికే వచ్చి కొంటారు. పట్నంలో కూడా పట్టుచీర మూడు వేలకు మించి ఉండదు. ఐదారు వేల చీరలు ఈవిడ ఎలా కొన్నది? బహుశా అబద్ధం చెప్పుంటుంది కాంతం పిన్ని. ఆ రోజు రచ్చబండ అరుగు మీదే కూర్చొని రామయ్య ఇంటికి వెళ్లే సమయానికి ఆయనకి ఎదురెళ్ళింది.
ఏమా లీలా, బాగున్నావా? బాగా చదువుకుంటున్నావా?
బాగున్నాను బాబాయ్. బాబాయ్, మిమ్మల్ని ఒక విషయం అడగనా?
అడుగు లీలా.
మరేమో కాంతం పిన్ని దగ్గర ఐదారు వేల రూపాయల పట్టు చీరలున్నాయంటగా?
అని ఎవరు చెప్పారు?
ఊరంతా ఆడవాళ్లు అదే చెప్పుకుంటున్నారు బాబాయ్.
లేదు లీలా, మీ పిన్నికి వెయ్యి రూపాయల చీర కూడా లేదు. ఇక ఐదు వేలు ఆరు వేలు ఎక్కడా?
మరి పిన్నెందుకు బాబాయ్ అలా చెప్తుంది?
గొప్ప కోసం లేనిపోనివి చెప్పుకుందేమో
అంటూ రామయ్య లీలా నవ్వుకున్నారు. రామయ్య తిరిగి ఇంటికి వెళ్తుండగా కాంతం గురించి ఆలోచించాడు.
పాపం కాంతం, అసలు నన్నెప్పుడూ ఏదీ అడగదు. నలుగురిలో గొప్ప కోసం ఆరు వేల రూపాయల చీర ఉందని చెప్పుకునుంటుంది. ఆ మాటే నేను నిజం చేసి కాంతాన్ని సంతోషపెడతాను
అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు రామయ్య. మరుసటి రోజు బయలుదేరి పనిమీద వెళ్తున్నానని కాంతానికి చెప్పి పట్నం వెళ్ళాడు. కాంతం ఇంట్లో ఒంటరిగా ఉంది. అప్పుడు కొంతమంది ఆడవాళ్లు కాంతం దగ్గరికొచ్చారు. ఏమే కాంతం, నీ దగ్గర అసలు చీరలే లేవు కదా? కాంతం బిత్తరపోయి చూస్తూ ఉంది. ఉన్నాయా అని మేం అడగలేదు, ఉన్నాయని నువ్వే గొప్పలు చెప్పుకున్నావు. మరే లేనిపోని గొప్పలు ఎందుకంటా? అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి. అయినా నీ స్థాయికి అంత ఖరీదైన చీరేంటి? నాకు ముందే అనుమానం వచ్చిందిలే అంటూ ఆడాళ్లంతా మూతి విరుచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. కాంతం చాలా బాధపడింది.
లేనప్పుడు అసలు ఉందని చెప్పి తలనొప్పి తెచ్చుకోవటం ఎందుకసలు? ఇప్పుడు చూడు, ఊళ్ళో అందరూ నన్ను చూసి నవ్వుకుంటారు. నేనింకా ఏ మొహం పెట్టుకుని బయటికి వెళ్ళాలి?
కాంతం తిండి తిప్పలు మానేసి దిగులుగా కూర్చొని ఉంది. మరుసటి రోజు రామయ్య ఊరి నుండి వచ్చేశాడు. కాంతాన్ని చూసి నవ్వుకున్నాడు.
గొప్పలు చెప్పుకోవడం ఎందుకట, మళ్ళీ బాధపడటం దేనికట?
నా పరువు కోసం చెప్పాను. ఇంతవరకు వస్తుందని నేను అనుకోలేదు.
సర్లే, ఈ చీరలు నీకోసమే తెచ్చాను, తీసుకో.
కాంతం రామయ్య చేతిలో ఉన్న సంచి తీసుకుని చూసి ఆశ్చర్యపోయింది.
ఏవండి, ఇవి చాలా ఖరీదైన చీరలు కదా, నా కోసమే తెచ్చారా?
లేదే, పక్కింటావిడ కోసం తెచ్చాను. అవి కట్టుకొని ఊళ్ళో తిరిగి రాపో. నువ్వు చెప్పిన గొప్పలు నిజమని నమ్ముతారు జనాలు.
కాంతం ఇక వెంటనే చీర కట్టుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీధిలోకి వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళింది. ఆ చీర దగదగా మెరిసిపోతుంది. చూసిన వాళ్లంతా నోరెళ్లబెట్టారు. కాంతం చెప్పింది నిజమే అని అందరూ అనుకుని ముక్కున వేలేసుకున్నారు. కాంతం సంబరంగా ఊరంతా లేడి పిల్లలా తిరిగొచ్చింది.